ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరో సంచలనాత్మక నిర్ణయాన్ని అయితే ప్రకటించారు. YSR చేయూత అనే పథకం ద్వారా మహిళలకు 18,750 రూపాయలు అయితే అందిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక వివరాలకు వెళదాం. YSR చేయూత ద్వారా 40 సంవత్సరాల నుండి ఉండి 60 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకు కూడా 18,750 రూపాయలు అనేవి అందించడం జరుగుతుంది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో అర్హులు మరియు అనర్హుల లిస్ట్ అనేది ప్రచురించబడ్డాయి. అక్కడికి వెళ్ళి మీ పేర్లు అనేవి చెక్ చేసుకోండి. అదేవిధంగా అనర్హుల లిస్టులో ఎవరైతే పేర్లు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం కల్పిస్తున్నారు. ఎవరైతే మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ ఉన్నా కానీ అన్ఎలిజిబుల్ లిస్టులోకి వచ్చినట్లయితే మీ యొక్క పేరు అనేది గ్రీవెన్స్ ద్వారా పెట్టుకోవచ్చు. గ్రీవెన్స్ పెట్టుకున్న 2-3 రోజుల్లోనే మీ పేరు అనేది మళ్ళీ అర్హుల లిస్టులోకి అయితే అన్ని 6 స్టెప్ వ్యాలిడేషన్ చెక్ చేసి చేర్చడం జరుగుతుంది. సో ఈ YSR చేయూత ద్వారా 18,750 రూపాయలు అనేవి మనకి ఏడాదికి అందిస్తూ ఉన్నారు. ఇలా 5 సంవత్సరాలకు గాను 75,000 రూపాయలు అయితే ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి అయితే జమ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అనేవి అందుతున్నాయి. ఇక ఈ ఫిబ్రవరి నెలలో మనకి YSR చేయూతకు సంబంధించి చివరి విడతగా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఈ 18,750 రూపాయలు అనేవి చివరి విడతగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 15వ తేదీ వరకు YSR చేయూత సంబరాలు అనే పేరుతో మనకి విడుదల చేయడం జరుగుతుంది. నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు అక్కడుండే ప్రజాప్రతినిధుల ద్వారా ఈ చెక్కులు కూడా పంపిణీ అనేది జరుగుతుంది. ఫిబ్రవరి 5వ తేదీన ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేవి వాళ్ళ ఖాతాలోకి జమ అవుతాయి.